హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. వ్యాయామంతో మానసికంగా, శారీరకంగా దృఢంగా, ఆరోగ్యంగా ఉంటామని తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్, టూరిజం, సాంస్కృతిక పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పుకొచ్చారు. ప్రతిరోజు వ్యాయామం చేయడంతో మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటామని యువతకు స్ఫూర్తినిచ్చారు జూపల్లి. ఈ రోజు ఉదయం kollapur పట్టణంలోని మినీ స్టేడియంలో జూపల్లి కృష్ణారావు వాకింగ్ చేస్తూ వాకర్లను పలకరించారు. అక్కడి నుండి ఓపెన్ జిమ్లో అరగంట పాటు జిమ్ చేసి ఆ అనంతరం షటిల్ ఆడి ఆట విడుపు చేశారు. ప్రతిరోజు వ్యాయామం అలవాటు చేసుకోవడంతో మానసిక రుగ్మతలతో పాటు శారీరక రుగ్మతలను కూడా దూరం చేసుకోవచ్చని కూడా ఆయన చెప్పుకొచ్చారు. బీపీ ఇంకా షుగర్ వంటి వ్యాధులను కూడా దరిచేరకుండా నిత్యం ఆరోగ్యవంతులుగా ఉంచేందుకు వ్యాయామం ఎంతగానో దోహదపడుతుందని, ముఖ్యంగా యువత కూడా ప్రతిరోజు వ్యాయామం చేయాలని జూపల్లి సందేశం ఇచ్చారు. ఎంత బాగా చెప్పారు చూడండి జూపల్లి కృష్ణారావు గారు. ఎస్ సార్, మీరు చెప్పింది మేమందరం పాటిస్తాం. ప్లీజ్ అందరూ దయచేసి వ్యాయామాన్ని అలవాటు చేసుకోండి. హ్యాపీగా ఆరోగ్యంగా జీవించండి. Thank you.
ఏమైనా ఫండ్స్ ఉన్నాయా?